21. ఆధునికత. 1. ఆధునిక కాలంలోని టెక్నాలజీని చూసి గురువు ఆశ్చర్యాన్ని ప్రకటించేవాడు. అయితే అదే ప్రగతి అంటే మాత్రం అంగీకరించేవాడు కాదు. నిజమైన ప్రగతి హృదయ ప్రగతి, ఆనంద ప్రగతి, మస్తిష్క ప్రగతి కాదు అనేవాడు. ఒక రిపోర్టర్ వచ్చి గురువును ప్రశ్నించాడు, ఆధునిక నాగరికతను గురించి మీ అభిప్రాయం ఏమిటి? అది ఒక మంచి కల్పన అవుతుంది అన్నాడు గురువు. 2. ఒకనాడు ఒక అమెరికా దేశస్థుడు ఆశ్రమానికి వచ్చాడు. గురువుకు నమస్కరించి కూర్చున్నాడు. అతని భోజన భాజనాదులను గురించి, వసతిని గురించి గురువు విచారించాడు. శిష్యులకు సూచనలిచ్చాడు. తరువాత ఆ వ్యక్తి గురువుతో సంభాషించాడు. సంభాషణలో తమ దేశం సాధించిన ఆర్థిక ప్రగతిని గురించి, తదితర రంగాలలో సాధించిన విజయాలను గురించి గర్వంగా వివరించాడు. గురువు అంతా విని కూడా మెచ్చుకోలుగా మాట్లాడలేదు. నీవు చెప్పే ఆ విజయాలన్నీ మీ దేశస్థుల హృదయాలలో ఏ కించిత్తైనా పరివర్తనం తీసుకుని వచ్చాయా అని అడిగాడు. సమాధానం కొరకు ఎదురు చూడకుండానే ఒక దృష్టాంతం చెప్పాడు. ఒక పాశ్చాత్యుణ్ణి ఆఫ్రికాలోని ఆటవిక జాతి వాళ్లు బంధించి తీసుకుని వెళ్ళి తమ నాయకుడు ముందు నిలబెట్టారు. వారు అతన్ని చంపి అతని మాంసం తినాలి. నరమాంస భక్షకులైన వారి నాయకుణ్ణి చూడగానే ఆ పాశ్చాత్యుడు ఆశ్చర్యచకితుడైనాడు. వాడు ఆధునిక దుస్తులు ధరించాడు. ఆంగ్లంలో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. హార్వర్డ్లో చదువుకున్నానని చెప్పాడు. పాశ్చాత్యుడు అడిగాడు, హార్వర్డ్లో చదువుకున్నానంటున్నావు, అన్నేళ్లు అక్కడ ఉన్నా నీలో మార్పేమీ రాలేదా? ఎందుకు రాలేదు? వచ్చింది. అక్కడ నేను నాగరికత నేర్చుకున్నాను. నిన్ను చంపి వండి నాకు వడ్డిస్తే నేను డిన్నర్ డ్రెస్ ధరించి కూర్చుంటాను. ఫోర్కుతో చేతి కత్తితో నిన్ను తింటాను. 3. అభివృద్ధి చెందుతున్న ఒక దేశం నుండి ఇద్దరు వ్యక్తులు ఆశ్రమానికి వచ్చారు ఒకనాడు. వారు ఆశ్రమంలో ఉండగా ఒకనాడు గోష్ఠి సాగుతోంది ఆధునిక పురోగతిని గురించి. గురువు వారిరువురు వైపు చూచి వారి దేశ ప్రజల ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయని అడిగారు. ఏమనుకున్నారు? మేము నాగరికత దృష్ట్యా బాగా పైకి ఎదిగాం. మా దేశంలో ఇప్పుడు మందుగుండు మొదలైన యుద్ధ సామగ్రిని ఉత్పత్తి చేసే ఫ్యాక్టరీలు కూడా రెండున్నాయి.
4. ఆధునిక కాలంలో బాగా అభివృద్ధి చెందిన టెక్నాలజీపై మీ అభిప్రాయం ఏమిటని గురువును అడిగారు ఒకరు. గురువు ఒక దృష్టాంతం ద్వారా జవాబు చెప్పాడు. ఒక మతిమరుపు ప్రొఫెసర్ ఒకచోట ఉపన్యసింపవలసి ఉన్నది. ఆలస్యమైపోయింది. ఆయన ఒక ఆటోలోకి ఎగిరి దూకి కూర్చుని, పోనీ త్వరగా పోనీ, హర్రియప్, బాగా స్పీడుగా పోవాలి. ఆటో స్టార్ట్ చేసి స్పీడుగా పోనిస్తున్నాడు డ్రైవరు. ప్రొఫెసర్కు గుర్తొచ్చింది, ఎక్కడికి పోవాలో చెప్పలేదు కదూ. వెంటనే కేకబెట్టి అడిగాడు, డ్రైవర్, నేనెక్కడికి పోవాలో నీకు తెలుసా? లేదు సార్, ఆ డ్రైవర్ చెప్పాడు. స్పీడుగా పోనిమ్మన్నారు, ఎంత స్పీడుగా పోవటానికి వీలవుతుందో అంత స్పీడుగా పోతున్నాను. 5. లోకంలో ఇప్పుడంతా కాంపిటీషన్, పోటీ. గురువు అర్థం లేని ఈ పోటీ మనస్తత్వాన్ని చూసి విచారం వ్యక్తం చేసేవాడు. పోటీ వల్ల, స్పర్ధ వల్ల మనలోని శ్రేష్టత పైకి వస్తుంది అన్నారొకరు. కాదు, అది మనలోని దుష్టత్వాన్ని పైకి తెస్తుంది, ద్వేషించడం నేర్పుతుంది. కాబట్టి దేనిని ద్వేషించడం నేర్పుతుందంటారు? నిన్ను నీవు ద్వేషించుకోవటాన్ని నేర్పుతుంది. ఎందుకంటే నీ కార్యక్రమాలను నీ అవసరాలను బట్టి నీ పరిమితులకు లోబడి నీవు నిర్ణయించుకోవటం మానేస్తావు. వానిని నీ ప్రతిస్పర్ధిని బట్టి నిర్ణయించుకుంటావు. అలాగే అది ఇతరులను ద్వేషించడం కూడా నేర్పుతుంది. ఎందుకంటే వారిని ఓడించి నీవు పైకెదగాలని చూస్తావు. గురువు ఇలా చెప్పగానే ఒకరు తమ సందేహాన్ని వెలిబుచ్చారు. పోటీయే లేకపోతే మార్పు ఎలా వస్తుంది? ప్రగతి ఎలా సాధ్యపడుతుంది? అభివృద్ధి అనేది ఏదైనా ఉంటే ప్రేమాభివృద్ధి మాత్రమే అభివృద్ధి అనిపించుకుంటుంది. రాదగిన మార్పు ఏదైనా ఉంటే అది హృదయంలో మార్పు రావటమే అని గురువు చెప్పాడు. 6. ఒక సైంటిస్ట్ ఆశ్రమానికి వచ్చి గురువును సందర్శించి పాదాభివందనం చేసి ఆశీస్సులను అర్థించాడు. అతను ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ తెచ్చి ఆశ్రమంలో ప్రదర్శించాడు. అందులో ఆధునిక విజ్ఞాన శాస్త్రం సాధించిన విజయాలు చూపించారు. ఈనాడు మనం ఎడారులను సస్యశ్యామలం చేయగలిగాం, జలపాతాలలో విద్యుత్తును ఉత్పత్తి చేసుకోగలిగాం, సుదూరంగా ఉన్న నక్షత్రాలలోని పదార్థం ఏమిటో కనుగొనగలిగాం, అణువును విచ్ఛేదనం చేసి అందులోని రహస్యాలను వెలికితీశాం. ప్రకృతిపై మనం సంపూర్ణ విజయం సాధించే రోజు ఎంతో దూరం లేదు అని ఆ సైంటిస్టు ఉత్సాహంతో చెప్పుకొని పోతున్నాడు.
గురువు డాక్యుమెంటరీలోని విశేషాలన్నీ చూసి బాగుంది బాగుంది అని అన్నాడే కాని మొగంలో ఉదాసీనత కనిపిస్తూనే ఉన్నది. సైంటిస్టు సెలవు పుచ్చుకుని వెళ్ళాడు. గురువు శిష్యులతో ఇలా చెప్పాడు. ప్రకృతిని జయించటం ఎందుకు? ప్రకృతి మనకు తల్లి. ఈ శక్తియుక్తులన్నింటినీ మానవ జాతికి ఏకైక శత్రువై నిలిచిన భయాన్ని పారద్రోలేందుకు ఉపయోగించరాదా? 7. ప్రసిద్ధికెక్కిన ఒక ఆర్థిక శాస్త్రవేత్త వచ్చి గురువుకు సామాజికాభ్యుదయానికి తన పథకం ఏమిటో వివరిస్తున్నాడు. గురువు మధ్యలో అడ్డు తగిలి ఒక ప్రశ్న వేశాడు. ఆర్థిక సిద్ధాంతాల ప్రకారం అభివృద్ధే ప్రధానమైన విషయం అని మీరు అనుకుంటున్నారా? అవును. అభివృద్ధి చెందినదంతా మంచిదే అవుతుంది. అయితే క్యాన్సర్ కణాల అభివృద్ధిని గురించి కూడా మీ ఆలోచన ఇదేనా అని గురువు అడిగేసరికి ఆ ఆర్థిక శాస్త్రవేత్త తన ఆర్థికాభివృద్ధి పథక వివరణను గురించి పునరాలోచన చేస్తానన్నాడు. 8. శాస్త్ర విజ్ఞానం ద్వారా క్రొత్త క్రొత్త ఆవిష్కరణలు ఎన్నో సాధ్యమైనాయి. అవి చూసి గురువు పసిపిల్లలలాగా వింత చూసినట్లు చూసి ఆనందించేవాడు. పాకెట్ క్యాలిక్యులేటర్ను మొదటిసారి చూసినప్పుడు గురువు తన ఆశ్చర్యాన్ని దాచుకోలేకపోయినాడు. పిమ్మట ఆయన అమాయకంగా ముఖం పెట్టి ఇలా అన్నాడు. అవును, ఇప్పుడు చాలామంది దగ్గర క్యాలిక్యులేటర్లు కనిపిస్తున్నాయి కదా, కానీ లెక్కించుకునేందుకు వారి జేబులో ఏమీ ఉన్నట్లు లేదే. కొన్ని వారాల తరువాత ఒక నూతనాగతుడు ఆశ్రమానికి వచ్చాడు. మీ శిష్యులకు మీరేమి నేర్పుతున్నారు అని అడిగాడు. గురువు ఇలా చెప్పాడు. ఏది ముందో ఏది తరువాతో వారికి తెలియజేస్తున్నాను. లెక్కలు వేసే క్యాలిక్యులేటర్ కంటే ముందు డబ్బు సంపాదించుకో. నిర్వచించడం కంటే ముందు అనుభవాన్ని పొందు. రమణ బోధ. ఈ లోకంలో కొత్తగా కనుగొన్నది ఏదీ లేదు. ఆవిష్కరణలు అని చెప్పబడేవి అది వరకు ఉన్నవే. ఆయా రంగాలలో బాగా ప్రవేశం ఉన్నవారు అది వరకు ఉన్నవాటినే మరలా కనుగొంటారు. న్యూటన్, ఐన్స్టీన్ మొదలైన శాస్త్రజ్ఞుల విషయం కూడా అంతే. వారికి పూర్వ సంస్కారాలున్నాయి. ప్రశాంతమైన మనస్సులో తప్ప వానికి తగిన సంస్కారాలు బహిర్గతం కావు అని చెప్పారు భగవాన్ శ్రీ రమణ మహర్షి.